హలో అండి, welcome to Kanchetty sarees. Full collection వచ్చింది, న్యూ కలెక్షన్ మొత్తము. డైలీ వేర్, ఫ్యాన్సీ, డిజైనర్ అన్ని వచ్చేసినాయి శారీస్ మన దగ్గరనైతే. ఒకసారి స్టాక్ చూసుకోండి. కలెక్షన్ మొత్తం కట్ వర్క్ తోని అన్ని పట్టు, ఫ్యాన్సీ, డైలీ వేర్ ఎన్ని వచ్చినాయో ఒకసారి మొత్తం ఓపెన్ చేసి తీసి చూపిస్తున్నా, చూసేయండి. కలెక్షన్ అయితే ఫుల్ వచ్చేసింది, అన్ని సూపర్ ఉన్నాయి శారీస్ అయితే ఎంత బాగున్నాయో ఒక్కసారి చూసుకోండి. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఎవరికి ఏ మోడల్ కావాలన్నా డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, డిజైనర్, కట్ వర్క్ అన్ని వచ్చేసినాయి. ఓకే, బాయ్ మరి.